Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది కదా, ఇంక ఈరోజు చిన్న వీడియో అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. డెఫినెట్గా చూసేయండి. షార్ట్లో కూడా పెట్టాను. ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసిందనమాట, ఇంకా పచ్చి బఠానీలు వీడియో పెడితే దాన్ని వీడియో చేసి పెట్టమని. ఇంకైతే వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంక పచ్చి బఠానీలు మనకు చలికాలంలో అయితే దొరుకుతాయి కదా, ఇవి మనం తెచ్చుకొని 6 నెలల పాటు స్టోర్ చేసుకుంటే బిర్యానీలోకి కానీ మనం పన్నీర్ బఠానీ వండుకున్నప్పుడు కానీ బాగుంటాయి అన్నమాట. మనం బయట కొనుక్కుంటాం కదా, అట్లయితే ఫుడ్ కలర్ వేసి స్టోర్ చేసి అమ్ముతూ ఉంటారు. అలా కాకుండా సీజన్లో దొరికినప్పుడే ఇలాగా పచ్చి బఠానీలు తెచ్చుకొని మనం 6 నెలల వరకు కూడా స్టోర్ చేసుకోవడం ఎలాగో ఈ చిన్న వీడియోలో అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. ఈ పచ్చి బఠానీ నార్త్ సైడ్ అయితే మటర్ అంటారనమాట. ఇంకా అలా ఒలుస్తూ ఒలుస్తూ కూడా తినేయచ్చు, చాలా తీపిగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. నేను ఇలాగ 2 కిలోలు అయితే తెచ్చుకున్నాను అనమాట. 2 కిలోలు తెచ్చుకున్నప్పుడు ఏం చేయాలంటే, మనం మరీ లేతి కాకుండా కొద్ది ముదురుగా ఉన్న కాయలాంటివి తెచ్చుకుంటే ఒలుసుకున్నప్పుడు మటర్ అనేవి మనకి 6 నెలల వరకు కూడా పాడవకుంటున్నాయి అనమాట. ఇందులో లేతకాయలు కూడా ఉంటాయి, వాటిని తెచ్చుకున్నాం అనుకో తొందరగా పాడైపోతాయి. అలా కాకుండా మనం తెచ్చుకున్నప్పుడే ఇలా ముదరగా ఉన్న కాయలు అయితే మనం తెచ్చుకోవాలన్నమాట. ఎంచి తెచ్చుకుంటే ఇస్తారే ఏం కాదనమాట. మనకి కిలో ఇక్కడైతే 60 రూపీస్ అమ్ముతుంది ఫ్రెండ్స్. ఇక్కడ తక్కువ రేట్లోనే దొరికినప్పుడు మనం తెచ్చుకున్నాం అనుకో, స్టోర్ చేసుకుంటే బిర్యానీలో కానీ పన్నీర్లో కానీ అలాగే మనం పొటాటో కర్రీ వండుకున్నప్పుడు కానీ అన్నిట్లో కూడా వస్తాయి. లేత అయితే నేను పక్కన వేరే గిన్నెలో వేసుకుంటున్నాను అనమాట. ముదరి మాత్రమే ఒలిచి గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇలా ఒలిచేసుకున్న వాటికి పదును లేకుండా ఒక టవల్ అయితే మనం తుడిచేసుకోవాలన్నమాట. వేసి ఆరబెట్టేసుకున్న తర్వాత ఏదైనా గాలి తగులుకుంటే ఇలా టిఫిన్ బాక్స్ని కానీ ఏదైనా ప్లాస్టిక్ డబ్బాని కానీ తీసేసుకొని మనం అందులో వేసేసుకోవాలన్నమాట. దీనికి ఏమీ చేయవసరం లేదు, ఓన్లీ పదును లేకుండా ఒలుసుకొని ఏదైనా టవల్తో తుడిచేసుకొని ఇలా ఏదైనా ఒక బాక్స్లో నింపేసుకొని మనం మూత పెట్టేసుకొని ఒక పైనుంచి టిష్యూ వేసుకున్నా పర్లేదు, లేకపోయినా అలాగే మూత పెట్టేసుకొని రీఫ్రిజర్లో అయితే ఉంచినట్లయితే మనకి 6 మంత్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. బఠానీలు ఎప్పుడు కావాలంటే అప్పుడు కలర్కి కొనుక్కుంటాను. ఈజీగా మనం ఇంట్లోనే బఠానీలు 6 మంత్ స్టోర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye bye.